Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, new category విభాగంలో మరొక జత అండి. న్యూ కేటగిరీ విభాగంలో మరొక జత అండి. వేగనాటి ఊసరారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. సారీ, వేగనాటి ఊసరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారు, మండల ప్రజా పరిషత్ పరిషత్ అధ్యక్షులు, కాజీపురం గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఓకే, మరొక గిత్తండి.
ఒకటి ఎద్దు బోలింగ్ పోవడమే.
వేగనాటి ఊసరారెడ్డి గారు, గౌరవ ఎంపీపీ గారు, కాజీపురం గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఓకే, చిన్న చిన్న.
బాగానే ఉంది.